Pawan Kalyan కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డ విషయం తెలిసిందే. మార్క్ శంకర్ కోసం చిరంజీవి, సురేఖ కూడా సింగపూర్కి వెళ్లిన విషయం తెలిసిందే. ఇక హాస్పిటల్ నుంచి క్షేమంగా ఇంటికి వచ్చాడు మార్క్. కొడుకుని భార్యని తీసుకుని పవన్ కళ్యాణ్ ఇండియాకు వచ్చేశారు. ఇండియాకు వచ్చిన వెంటనే anna lezhneva తిరుమలకెళ్లి తలనీలాలు సమర్పించారు. ఇలా anna lezhneva తలనీలాలు సమర్పించడం మీద విమర్శలు చేస్తున్నారు. దీంతో vijayashanti ట్వీట్ చేస్తూ అన్నాకి సపోర్ట్గా మాట్లాడారు. దేశం కాని దేశం నుంచి వచ్చి పుట్టుకతో వేరే మతం అయినప్పటికీ హిందూ ధర్మాన్ని విశ్వసించిన మహిళ, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ గారి సతీమణి anna lezhneva గారిపై కొందరు కామెంట్ చేసి ట్రోల్ చేయడం అత్యంత అసమంజసం. అనూహ్యంగా జరిగిన దురదృష్టకర అగ్ని ప్రమాదం నుంచి వారి కుమారుడు బయటపడ్డందుకు ఆ విశ్వాసాన్ని నిలబెట్టిన నిలువెత్తు దైవం మన శ్రీ వెంకటేశ్వరుడికి కృతజ్ఞతగా తిరుమలలో శ్రీవారిని దర్శించుకుని తలనీలాలు ఇచ్చి అన్నదానం ట్రస్టుకి విరాళం సమర్పించిన సేవ కూడా చేశారు. సంప్రదాయాన్ని గౌరవించిన anna lezhneva గారిని కూడా ట్రోల్ చేసేవారిని తప్పు అని చెప్పక తప్పడం లేదు అన్నారు. అన్నా ఇలా తలనీలాలు సమర్పించడంతో కొంతమంది గరికపాటి పాత ప్రవచనాల్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అసలు మహిళలు ఇలా తలనీలాలు సమర్పించకూడదు అని, ఆడవాళ్లు కేవలం రెండు మూడు కత్తెరలు ఇస్తే చాలని, భర్త ఉండగా ఇలా తలనీలాలు ఇవ్వకూడదు అని ఆయన చెప్పిన ప్రవచనాల్ని తెర మీదకు తీసుకొచ్చి విమర్శలు కూడా చేస్తున్నారు. అయితే ఎవరి నమ్మకం వారిదని, ఎవరి మొక్కులు వారివని, బయట దేశం నుంచి వచ్చినా మన విశ్వాసాల్ని గౌరవిస్తోందని, మన దేవుళ్ళని నమ్ముతోందని ఇంకొంతమంది అన్నా మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక ఏ విషయమైనా సరే రాజకీయం చేయటం, విమర్శించడం అనేది కామన్ గా మారిన విషయం కూడా తెలిసిందే.